యువ సామ్రాట్ నాగచైతన్య, థండరింగ్ బ్యూటీ శోభితల వివాహం డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్గా జరగబోతోంది. ఈ మేరకు పెళ్లి ఏర్పాట్లు చకచకా సాగిపోతున్నాయి. అయితే వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని నిశ్చితార్థ ఫోటోలతో రివీల్ చేసిన నాగార్జున మరోసారి చైతు శోభితల పెళ్లి గురించి మాట్లాడారు. ఈ పెళ్లి ఎలా జరగబోతుంది, పెళ్లి వేడుక గురించి పలు ఆసక్తికర విషయాలను నాగ్ చెప్పుకొచ్చారు. తమ పెళ్లిని సింపుల్గా చేయాలని నాగచైతన్య కోరాడు. నాగచైతన్య శోభితల పెళ్లికి అన్నపూర్ణ స్టూడియోస్ వేదిక కావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అది కేవలం ఒక స్టూడియో మాత్రమే కాదు, మా కుటుంబ వారసత్వంలో అదొక భాగం. నాన్నగారికి ఎంతో ఇష్టమైన ప్రదేశం అది. అలాంటి ప్రదేశంలో తన పెళ్లి జరగాలని నాగచైతన్య కోరాడు. అందుకే అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా సింపుల్గా ఈ పెళ్లిని జరిపేందుకు ప్లాన్ చేస్తున్నామని చెప్పారు నాగార్జున. ఈ పెళ్లి వేడుకకు మా కుటుంబ సభ్యులు, సన్నిహితులతో పాటు సినీ ప్రముఖుల్లో ఓ 300 మందిని మాత్రమే ఆహ్వానిస్తున్నాం. అందమైన వివాహ వేదిక సెట్ను ఈ పెళ్లి కోసం సిద్ధం చేస్తున్నారు. పెళ్లి పనులు కూడా చై శోభిత దగ్గరుండి చూసుకుంటున్నారు. శోభిత వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో సంప్రదాయబద్ధంగా పెళ్లి చేయాలని మమ్మల్ని కోరారు. నాకు కూడా పెళ్లి మంత్రాలు వినడం ఎంతో ఇష్టం. అవి వింటుంటే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందని తెలిపారు నాగార్జున. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. కాగా ఇది నాగ చైతన్యకు రెండో వివాహం. మొదట స్టార్ హీరోయిన్ సమంతను ఆయన ప్రేమ వివాహం చేసుకున్నారు. కొన్ని సంవత్సరాల పాటు కలిసున్న ఈ జంట మధ్య మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నారు. మరోవైపు శోభిత కూడా హీరోయిన్గా వరుస అవకాశాలతో దూసుకుపోతోంది.